Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసి పంచదార శారీస్ అండి. హాఫ్ అండ్ హాఫ్ కాంబినేషన్ ఉన్నాయి, అలాగే సింగిల్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. 3 మోడల్స్ అనేది చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వస్తున్న క్రిస్మస్ సంక్రాంతి స్పెషల్ బెస్ట్ శారీతో ప్రైస్లో మీ ముందుకు వచ్చేస్తున్నాను. అందరూ కూడా వాచ్ చేస్తూ ఉండండి. డైలీ కూడాను చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అందరూ కూడా చూడండి. మన ఛానల్ చూసారంటే కనుక రీజనబుల్ రేటు అండ్ బెస్ట్ క్వాలిటీతో వస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి. మన ఛానల్ ఫాలో అవ్వాలంటే కనుక సబ్స్క్రైబ్ అనేది చేసేసుకున్నారంటే డైలీ కూడా ఫాలో అవ్వచ్చండి. వీడియోస్ అనేది 2 వీడియోస్ వస్తాయి మన ఛానల్లో డైలీ కూడాను. చక్కగా మంచి కాంబినేషన్ అండ్ జార్జెట్ మెత్తగా చాలా క్లాత్ కూడా సూపర్గా ఉంటుందండి. జార్జెట్ క్లాత్ ఎక్కువ పెడుతుంటాను వీడియోస్ కూడాను. అందరూ కూడా చూస్తూ ఉండండి వీడియోస్ మటుకి మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే క్యాట్లాగ్ కాంబినేషన్ శారీస్ అలా తక్కువ ప్రైస్లో మీకు ఎవరు ఇవ్వలేరండి. మన మనీ శారీస్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ ఇవ్వండి. వీటి కాస్ట్ ఓన్లీ 750 మాత్రమే. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. In the next video.